Hi friends, welcome to Telugu creation channel. So friends, వీడియోలో నేను మీకు money making apps గురించి చెప్పబోతున్నాను. సో టాప్ 5 బెస్ట్ యాప్స్ గురించి చెప్పబోతున్నాను. సో ఇవి నాకు చాలా బెస్ట్ అనిపించాయి అండ్ చాలా జెన్యున్గా మనీ ఇస్తాయి. సో ఈ యాప్స్ గురించి చెప్తాను. నేను ఈ వీడియో చెప్పే ముందు నాది చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ మీకు కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఒకసారి ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఇలా బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ఒకసారి ఇట్లా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోయినట్లు. సో సబ్స్క్రైబ్ అయిపోయారు కదా. సో మన టాపిక్లోకి వెళ్దాం. మన టాపిక్లోకి వెళ్తే నేను చెప్పాను కదా టాప్ 5 బెస్ట్ యాప్స్ గురించి చెప్తానని. సో దాంట్లో నేను నాకు నచ్చిన యాప్స్ వైజ్గా నేను డివైడ్ చేసి చెప్తున్నాను. సో నాకు ఫస్ట్గా చాలా అంటే చాలా బాగా నచ్చిన app earn talk time. So earn talk time అనేది చాలా జెన్యున్గా మనీ ఇస్తుంది అండ్ ఎక్కువ మనీ కూడా ఇస్తుంది. చాలా బాగుంది యాప్ అనేది. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు చూడొచ్చు నా వాలెట్లో ఎంత ఉందో, 1030 రూపాయలు ఉన్నాయి. సో చాలా అంటే చాలా జెన్యున్గా ఇస్తుంది, చాలా ఎక్కువ మనీ కూడా ఇస్తుంది. సో ఈ అన్ని యాప్స్ లింక్స్ అనేటివి నేను ఇప్పుడు చెప్పబోయే 5 యాప్స్ లింక్ అనేటివి మీకు కింద డిస్క్రిప్షన్లో దొరుకుతాయి. సో డిస్క్రిప్షన్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ ఈ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మీ టాస్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే మీకు నచ్చిన యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు దీంట్లో. సో డౌన్లోడ్ చేసుకొని అక్కడ కనిపిస్తున్న రివార్డ్ అనేది కూడా earn చేయొచ్చు మీరు మనీ. అండ్ ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటే కాదు. ఇక్కడ వీడియోస్ చూడడం ద్వారా, న్యూస్ చదవడం ద్వారా, అన్నిటి ద్వారా మీకు మనీ అనేటివి వస్తాయి. సో మీకు అలా వస్తాయి. అండ్ ప్లస్ ఇక్కడ ఇంకోటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ యాప్లో మీరు మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం ద్వారా కూడా మనీ earn చేయొచ్చు. సో మీకు మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేస్తారనుకోండి, మీకు ఎంత మనీ వస్తుందనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ మీ ఫ్రెండ్కి మీరు రిఫర్ చేస్తారు. సో మీ లింక్ తోటి మీ ఫ్రెండ్ జాయిన్ అయ్యాడు. సో జాయిన్ అయితే ఎంత వస్తుంది, మీకు 12 రూపీస్ అనేవి యాడ్ అవుతాయి. సో 12 యాడ్ అయిన తర్వాత మీ ఫ్రెండ్ మీ లింక్ తోటి జాయిన్ అయ్యి ఒక యాప్ని ఇన్స్టాల్ చేస్తాడు. సో యాప్ని ఇన్స్టాల్ చేయగానే మీకు 23 రూపీస్ అనేటివి యాడ్ అవుతాయి. సో మీ ఫ్రెండ్ ఎప్పుడైతే 100 రూపీస్ తోటి ఫస్ట్ రీఛార్జ్ చేస్తాడో ఈ యాప్ నుంచి, అప్పుడు మీకు 50 రూపీస్ అనేటివి ఇంకా ఎక్కువ యాడ్ అవుతాయి అడిషనల్గా. అండ్ డైలీ లక్కీ విన్నర్స్కి ఏంటంటే 5 లక్కీ విన్నర్స్కి 115 రూపీస్ ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయి. సో ఇది అన్నమాట. సో ఇట్లా మీకు యాడ్ అవుతాయి ఇందులో మనీ. టోటల్గా వచ్చేసి 175 రూపీస్ అనేటివి యాడ్ అవుతాయి. సో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో 175 రూపీస్ అండ్ 175 అంటే 115 రూపీస్ అందులో లక్కీ విన్నర్స్ కన్నా ఉంది కాబట్టి ఆ లక్కీ విన్నర్స్లో మనం రాకుండొచ్చు. సో రాకపోయినా కానీ మొత్తం ఎంత 50 + 25 73 అండ్ 85 రూపీస్ మనకి యాడ్ అవుతాయి అన్నమాట. సో అట్లా ఈజీగా గెలుచుకోవచ్చు. అండ్ మీరు ఇందులో earn చేసిన అమౌంట్ ఏం చేయాలనేసి మీకు డౌట్ రావచ్చు. సో నేను దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ హోమ్కి వెళ్ళిపోదాం.
సో హోమ్కి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ మీ అమౌంట్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే ఇక్కడ రేడియం అని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ prepaid mobile, postpaid mobile, DTH service, gift card and voucher and gift card అని వచ్చింది కదా. సో ఇలా మీరు గిఫ్ట్ కార్డ్స్ తీసుకోవచ్చు, గిఫ్టింగ్ ఇవ్వచ్చు అండ్ DTH recharge చేసుకోవచ్చు, మీ ప్రీపెయిడ్కి రీఛార్జ్ చేసుకోవచ్చు, పోస్ట్ పెయిడ్కి కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. మీ మొబైల్కనే కాదు, ఇందులో మీరు ఎవరి మొబైల్కైనా కానీ రీఛార్జ్ చేయొచ్చు. సెల్ఫ్ అనే కాదు, సెల్ఫ్ చేయొచ్చు, అదర్ చేయొచ్చు. అండ్ ఇలా కూడా ఉంటుంది దీనిలో ఆప్షన్. సో ఇలా మీరు మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. సో నేను ఈ యాప్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఈ యాప్ గురించి అర్థమైతే మనం నెక్స్ట్ యాప్కి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ యాప్ నేమ్ వచ్చేసి టాస్క్ బాక్స్. సో నాకు ఇది అంటే నేను చెప్పాను కదా, నాకు నచ్చిన యాప్స్ ఫస్ట్ చెప్తాను. సో నచ్చినాయి అన్నీ నచ్చినాయి, అందుకే 5 యాప్స్ గురించి చెప్తున్నాను. సో ఒకటే వెనకాల ఒకటి నాకు ఏది బెస్ట్గా నచ్చిందో దాని తర్వాత తర్వాత అట్లా చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి task box. So task box ఆ యాప్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడవచ్చు, ఓపెన్ చేస్తున్నాను యాప్ అనేది. సో యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీ కింద లింక్ ఇచ్చాను కదా, సో లింక్ తోటి మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇలా వస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే నాకు ఇక్కడ చూడొచ్చు, మీకు మనీ నా దాంట్లో ఎంత ఉందో కనిపిస్తుంది, 1200 రూపాయలు ఉన్నాయి ఈ యాప్లో. సో ఇది కూడా చాలా అంటే చాలా ఎక్కువ మనీ ఇచ్చే యాప్. అండ్ నేను ఒకటి కింద మీకు వీడియో కనిపిస్తుంది, సో ఆ వీడియో చూడండి. ఏంటంటే మన బ్యాంక్ అకౌంట్ అమౌంట్ చూసుకుంటానే మనము మనీ earn చేయొచ్చు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. సో ఆ వీడియోలో ఏంటంటే నేను ఈ యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే ఈ యాప్లో నుంచి ఫోన్పే యాప్ని డౌన్లోడ్ చేసుకొని అండ్ దాని నుంచి ఫోన్పే యాప్కి ఏంటంటే 300 రూపీస్ వస్తుందన్నమాట. సో నాకు ఇక్కడ టాస్క్లో కనిపించట్లేదు అండ్ నేను దాన్ని ఇన్స్టాల్ చేశాను కాబట్టి నాకు టాస్క్లో చూపించట్లేదు. సో దీంట్లో నుంచి ఆ యాప్ని ఇన్స్టాల్ చేస్తే మనకు 300 రూపీస్ వస్తాయి. సో నేను అది చెప్పాను, చాలామంది రావట్లేదు అన్నారు. సో మీకు ఎందుకు రావట్లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ నాకైతే వచ్చాయి అమౌంట్ అనేది. సో నేను ప్రూఫ్ చూద్దామంటే దీంట్లో 1 డే లిస్ట్ మాత్రమే ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదన్నమాట. సో మీరు మళ్ళీ ట్రై చేయండి, మీ ఫోన్పే యాప్ని డిలీట్ చేయండి అండ్ డిలీట్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేయండి, అప్పుడు ట్రై చేయండి, వస్తుంది. సో నేను ఇచ్చే సజెషన్ అది. అండ్ నెక్స్ట్ ఆలస్యం చేయకుండా ఈ యాప్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చెప్పాను కదా, ఇక్కడ మీరు ఈ యాప్స్ నుంచి కూడా మనీ earn చేయొచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, సో ఈ యాప్స్ ఇన్స్టాల్ చేసి మనీ earn చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీంట్లో కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో మీకు నచ్చినది చేసుకోవచ్చు. ఇందులో వేరే ఆఫర్స్ నుంచి కూడా మనీ earn చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కూడా మన ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం ద్వారా మనీ earn చేయొచ్చు. అండ్ ఎంత వస్తుందంటే 60 రూపీస్ అనేటివి వస్తాయన్నమాట మన ఫ్రెండ్స్కి రిఫర్ చేస్తే. సో జాగ్రత్తగా వినండి, దీంట్లో మనీ ఎలా వస్తాయనేది ప్రతి యాప్లో కండిషన్స్ ఉంటాయి. సో ఆ కండిషన్స్ అనేటివి మీరు తెలుసుకుంటే మీరు పక్కా మనీ earn చేయగలుగుతారు. సో నేను కండిషన్ చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి. సో ఏం లేదు, ఇక్కడ ఫస్ట్ కండిషన్ వచ్చేసి మీరు మీ ఫ్రెండ్కు రిఫర్ చేస్తారు కదా. సో మీ ఫ్రెండ్కి రిఫర్ చేసినప్పుడు మీ ఫ్రెండ్ మీ లింక్తో జాయిన్ అయ్యి ఒక యాప్ని ఇన్స్టాల్ చేస్తే మీకు 10 రూపాయలు యాడ్ అవుతాయి. సో వినండి జాగ్రత్త, ఒక యాప్ ఇన్స్టాల్ చేయాలి, ఇన్స్టాల్ చేస్తే మీకు 10 రూపాయలు యాడ్ అవుతాయి, లేదంటే యాడ్ కావు. అండ్ మీ ఫ్రెండ్ నెక్స్ట్ యాప్ కూడా ఇన్స్టాల్ చేశాడు అనుకోండి, 2 యాప్స్ ఇన్స్టాల్ చేస్తే మీకు ఇంకా 15 రూపీస్ యాడ్ అవుతాయి. సో అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ ఫ్రెండ్ ఎప్పుడైతే టాస్క్ బాక్స్లో 100 రూపీస్ earn చేస్తాడో అప్పుడు మీకు మిగతా 35 రూపీస్ అనేవి యాడ్ అవుతాయి. సో టోటలీ వచ్చేసి మనకు 60 రూపీస్ ఉంటుంది. సో 60 రూపీస్ earn చేయొచ్చు ఈ యాప్ నుంచి. అండ్ ఈ యాప్ నుంచి మనం మనీ ఎలా తీసుకోవాలంటే చూపిస్తాను నేను. ఇక్కడ రీఛార్జ్ పైన క్లిక్ ఇవ్వండి. సో క్లిక్ ఇచ్చిన వెంటనే మీకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి ఇక్కడ. సో paytm చేసుకోవచ్చు అండ్ డేటా రీఛార్జ్, మనకి ఇక్కడ డేటా కూడా ఇస్తుంది అనమాట. సో డేటా రీఛార్జ్ చేసుకోవచ్చు అండ్ మొబైల్ బిల్ పేమెంట్స్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ మీ అమెజాన్ యాప్ కానీ వేరే షాపింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేశారనుకోండి మీ మొబైల్లో ఈ యాప్ నుంచి, సో అలా ఇన్స్టాల్ చేస్తే మీకు ఇక్కడ గిఫ్ట్ కార్డ్స్ కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి ఆప్షన్ చూపిస్తుంది. సో గిఫ్ట్ కార్డ్స్ కూడా తీసుకోవచ్చు. సో ఇది నా second app. And third app వచ్చేసి slide app. So slide app అనేది నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే దాంట్లో న్యూస్ చదువుకుంటూ మనం మనీ అనేది earn చేయొచ్చు. సో చాలామందికి తెలుసు అనుకుంటాను ఈ యాప్. సో తెలియని వారికి కూడా నేను చెప్తాను. అండ్ నేను దీంట్లో earn చేసిన అమౌంట్ 100 ప్లస్ ఉంది, కాకపోతే నేను 100 రూపీస్ ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశాను. సో ఇంకా 40 రూపీస్ అనేది యాడ్ అయ్యాయి నాకు. సో ఈ యాప్లో ఏంటంటే ఇక్కడ పైన 4 డాట్స్ కనిపిస్తుంది కదా, సో దానిపైన క్లిక్ ఇస్తే మీకు ఇలా కొన్ని కేటగిరీ వస్తుంది. సో ఈ కేటగిరీ ఏంటంటే మీకు వచ్చే న్యూస్ అన్నమాట. సో మీరు ఈ గేమ్స్ అండ్ apps and గేమ్స్కి సంబంధించిన న్యూస్ కావాలనుకుంటే అదొకటి యాక్టివేట్ చేసుకోవచ్చు. అండ్ స్పోర్ట్స్కి కావాలనుకుంటే అదొకటి యాక్టివేట్ చేసుకోవచ్చు. బుక్స్, ఇట్లా మీకు నచ్చిన కేటగిరీ అనేది మీరు ఎంచుకోవచ్చు అనమాట. సో ఎంచుకొని ఆ కేటగిరీని సెలెక్ట్ చేసేసుకొని మీకు న్యూస్గా చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు స్క్రీన్ లాక్ వేయాలి, స్క్రీన్స్ లాక్ వేసినప్పుడు మీకు న్యూస్ అనేది పడుతుంది. సో ఆ న్యూస్ పడడం వల్ల మీకు మనీ అనేది వస్తుంది. సో మీకు ఇంకా డౌట్గా ఉందనుకోండి, నేను కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో లింక్ ఇస్తాను. సో ఆ వీడియో లింక్ నుంచి మీరు చూడండి, ఆ వీడియోలో నేను క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ యాప్ గురించి. అండ్ అలా earn చేయొచ్చు. అండ్ మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం ద్వారా కూడా దీంట్లో మనీ earn చేయొచ్చు. సో మీరు మీ ఫ్రెండ్కి రిఫర్ చేస్తే మీకు 10 రూపీస్ అనేవి యాడ్ అవుతాయి. సో 10 రూపీస్ యాడ్ అవుతాయి అనమాట. అండ్ ఇక్కడ లింక్ ఉంది కదా, సో ఈ లింక్ కాపీ చేసి మీ ఫ్రెండ్స్కి పేస్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ యాప్లో మనము మనీ ఎలా విత్డ్రా చేసుకోవాలి. సో విత్డ్రా చేసుకోవాలంటే మనము మన paytm కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే మొబైల్ రీఛార్జ్ చేసుకోవచ్చు, ఇంకా వచ్చేసి మొబైల్ యాప్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అండ్ ఫ్రీ రీఛార్జ్కి, లేదంటే డొనేట్ కూడా చేసుకోవచ్చు. సో అట్లా మనకి ఆప్షన్స్ ఉంటాయి ఇందులో. అండ్ ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ యాపే. సో మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో బాగుంటుంది ఈ యాప్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి Truecaller. So Truecaller కాదు, sorry true balance. Truecaller కాదు, true balance. So Truecaller అనేది అది నెంబర్స్ ఫైండ్ చేసే యాప్. ఇది true balance, sorry. So true balance యాప్లో ఏంటంటే మనం సేమ్ మనకి ఇందులో యాప్స్ అంటే డౌన్లోడ్ చేసేది ఉండదు. జస్ట్ ఓన్లీ మనం ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం ద్వారా మనీ అనేది earn చేయొచ్చు. నేను ఇక్కడ మనీ అనేది earn చేశాను, ఎంత 160 రూపీస్ అనేది earn చేశాను. అంటే టోటల్ అమౌంట్ నాది ఇంత కాదు. సో నా వాలెట్లో ఉన్న అమౌంట్ అది. అండ్ నేను మొత్తం టోటల్గా earn చేసిన అమౌంట్ దగ్గర దగ్గర 300 చిల్లర ఉండొచ్చు. సో ఇక్కడ చూడొచ్చు 410 రూపాయలు ఉన్నాయి. సో నేను మొత్తం earn చేసిన అమౌంట్ అది. అండ్ మీరు మీ ఫ్రెండ్స్కి ఎలా రిఫర్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఈ సోషల్ సర్వీస్ నుంచి రిఫర్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ కాపీ టు స్లిప్ బోర్డ్ అని చెప్పేసి లింక్ కాపీ చేసి పేస్ట్ చేసి కూడా మీరు మీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయొచ్చు ఈ యాప్లోకి. అండ్ ఇది ఒకటి. సో ఇది కూడా చాలా జెన్యున్గా మనీ ఇచ్చే యాప్. సో ఇది. అండ్ ఫైనల్ వన్ వచ్చేసి pocket money. So pocket money app కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో నేను చెప్పే ఇవి యాప్స్ అన్నీ నాకు నచ్చాయి కాబట్టి 5 యాప్స్ గురించి చెప్పాను. నేను అందులో ఏంటంటే ఎక్కువ ఏ యాప్ నుంచి earn చేశానో ఆ యాప్స్ వైజ్గా నేను చెప్పుకుంటూ వచ్చాను అంతే. సో ఈ 5 యాప్స్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో డిస్క్రిప్షన్లో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ యాప్లో ఏంటంటే మనము సేమ్ యాప్స్ ఇన్స్టాల్ చేయడం ద్వారా మనీ earn చేయొచ్చు, ప్లస్ మన ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం ద్వారా కూడా మనీ earn చేయొచ్చు. సో నా వాలెట్లో ఇప్పుడు 0 కనిపిస్తుంది కదా, సో కాకపోతే నేను చాలానే మనీ earn చేశాను ఈ యాప్లో, చూపిస్తాను మీకు నేను. సో చూడొచ్చు ఇక్కడ 10 10 10 రూపీస్ అనేటివి కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ నేను మనీ 20 రూపీస్ ఒకసారి ఉంది, 20 ఉంది, 20 ఉంది, అట్లా చాలా మనీ earn చేశాను. సో మీరు కూడా earn చేయొచ్చు ఈ యాప్ నుంచి మనీ అనేది. అండ్ ఇక్కడ యాప్స్ డౌన్లోడ్ చేసి చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం ద్వారా కూడా earn చేయొచ్చు. మన ఫ్రెండ్కి రిఫర్ చేస్తే 30 రూపీస్ అనేవి వస్తాయి. సో 30 రూపీస్ వస్తున్నాయని చెప్పేసి సంతోషపడకండి. ఇక్కడ కండిషన్స్ చదివిన తర్వాత మీరు రిఫర్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు మీ ఫ్రెండ్కి రిఫర్ చేస్తారు కదా, సో మీ ఫ్రెండ్కి రిఫర్ చేసినప్పుడు మీ ఫ్రెండ్ యాప్ ఇన్స్టాల్ చేసి ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో ఒక యాప్ని ఇన్స్టాల్ చేశారనుకోండి, అప్పుడు మీకు 10 రూపీస్ అనేటివి యాడ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మీ ఫ్రెండ్ ఎప్పుడైతే 50 రూపీస్ రీఛార్జ్ చేసుకుంటాడో paytm కి కానీ రీఛార్జ్ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు మీకు మిగతా 20 రూపీస్ అనేటివి యాడ్ అవుతాయి. సో టోటల్ వచ్చేసి మనకు 30 రూపీస్ యాడ్ అవుతాయి. సో 30 రూపీస్ వస్తున్నాయి అని చెప్పేసి నాకు 10 వచ్చాయని చెప్పేసి మీరు అడగకూడదు. అండ్ మొత్తానికి రాలేవు కానీ కూడా అడగకూడదు. జస్ట్ నేను ముందే చెప్పేస్తున్నాను, సో అది తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ యాప్లో మనము earn అయిన అమౌంట్ అనేది ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మన paytm కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండ్ మన రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. సో paytm కి రీఛార్జ్ చేసుకోవాలనుకున్న మినిమం 20 రూపీస్ ఉండాలి. సో 20 రూపీస్ ఉంటేనే ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఈ కండిషన్స్. సో ఫ్రెండ్స్, నేను 5 యాప్స్ గురించి చెప్పాను. సో మీకు ఇందులో ఏ యాప్ బాగా నచ్చింది, సో యాప్ నేమ్ అనేది కింద కామెంట్లో చేయండి. సో చూద్దాం ఏ యాప్ అనేది ఎక్కువ నచ్చుతుంది మీకు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please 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 like చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thank you friends, thank you for watching this video.